ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాజకీయం అనేది ఎలా రంగులు మారుతుందో మనందరికీ తెలిసిన విషయమే. కానీ నాయకుడికి, నిజమైన నాయకుడికి, నిస్వార్థ నాయకుడికి, స్వార్థ నాయకుడికి, నిస్వార్థ రాజకీయాలు చేసేవారికి, స్వార్థపూరితమైన రాజకీయాలు చేసేవారికి తేడా ఏంటో ఇప్పుడే మనకు అర్థమైపోయింది. ఒకసారి చూడండి, నారా లోకేష్ గారు పాదయాత్ర సమయంలో తనతో పాటు ఒక చిన్న పిల్లాడు, ఒకసారి చూడండి,
మార్పు కోరుకుంటున్నారు.
అది చూసారు కదా, చిన్న పిల్లాడు జెండా తీసుకుని, అంటే టీడీపీ జెండా తీసుకుని నడుచుకుంటూ వస్తున్నాడు. అదే వైసీపీ ప్రభుత్వంలో అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా నడుస్తుంటే పిల్లల్ని స్కూల్కి కూడా సెలవులు ఇచ్చేసి ఆ పిల్లల్ని తీసుకొచ్చి ప్రచారానికి వాడుకున్న వైనం. కాలేజీల్లో ఎగ్జామ్స్ జరుగుతుంటే ఎగ్జామ్స్ కూడా వాయిదాలు వేసి కాలేజీలకు సెలవులు ఇచ్చి తెప్పించుకున్న వైనం అది జగన్మోహన్ రెడ్డి గారు. నారా లోకేష్ గారు ఆ చిన్న పిల్లాడు జెండా పట్టుకుంటే ఆ జెండాని తీసేశాడు. తీసేసి ఇలా నువ్వు జెండా మోయకూడదు, ఒక కార్యకర్తగా నీ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు, నీకు ఇంకా చాలా వయసు ఉంది అని చెప్పి సింబాలిక్గా చెప్తున్నారు.
వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు, రాజకీయాలు
ఇదిగో చూడండి, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ టీషర్ట్ వేసుకున్నాడు పిల్లడు. టీషర్ట్ వేసుకుని లోకేష్ గారికి అండగా నడుస్తూ ఉంటే ఆ టీషర్ట్ కూడా తీసేసి చేస్తున్నారు.
మార్పు.
ఇగో ఇక్కడ చూడండి, కాలేజీలకి స్కూళ్ళకి సెలవులు ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మేము చాలా మంచి చేసాము, వాటిని కార్పొరేట్ లెవెల్లో తీసుకెళ్తున్నాము, లేకపోతే ఇంకోటి చేస్తున్నాము ఇంకోటి చేస్తున్నాము అని చెప్పుకుంటూ ప్రజల దగ్గర ఎలాగూ పోరంబోకు మాటలు మాట్లాడతారు. కానీ స్కూల్స్ దగ్గర కూడా, లేకపోతే పిల్లలు ఒక దగ్గర గ్యాదర్ అయినప్పుడు కూడా పిల్లల దగ్గర ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు, నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్తా ఉన్నాం అన్నటువంటి మనం చాలా చూసాం జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఒక కాలేజీ స్టూడెంట్స్ లేకపోతే ఒక స్కూల్లో విద్యార్థులు వాళ్ళ దగ్గర ఏం మాట్లాడాలో తెలియనటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు, అంటే 2019 నుంచి 2024 వరకు, ఇప్పుడు తాజాగా మాజీ ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. ఇదిగో చూడండి, కాలేజీలకి స్కూళ్ళకి సెలవులు ఇచ్చేసి ఆ బస్సుల్ని కానీ లేకపోతే వేరు వేరు ఆ టీచర్స్తో పిల్లల్ని పిలిపించుకోవడం కానీ, ఆ ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ లాగా వాడుకోవడం కానీ, లేకపోతే పేటిఎంని పెట్టి స్టార్ క్యాంపెయినింగ్ చేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది కదా నిజమైన నాయకుడు ఎవరు అని. అదిగో చూడండి,
మీలో ఒక లీడర్ని చూస్తున్నాను సార్.
ఇదిగో ఇక్కడ స్కూల్ మానిపించేసి పిల్లల్ని తీసుకొచ్చి ఎగిరిస్తున్నాడు. కానీ నారా లోకేష్ గారు ఆ పిల్లోడికి ఉన్న అది మోస్తున్నటువంటి కానీ మొత్తం రిమూవ్ చేసేసి అతని పక్కన ఒక నాయకుడి పక్కన నడిపించుకునేలా చేస్తున్నాడు.
మార్పు కోరుకుంటుంది వ్యవస్థ మారాలి.
మనోడేమో ఎక్కడో లోపలుండి వీళ్ళు మొత్తాన్ని రోడ్డు మీద వదిలి జెండాలో ఒక్కొక్కడికి ఒక్కొక్క జెండా ఇచ్చి ఎగరమని చెప్పి మళ్ళీ ఆడపిల్లలను కూడా తీసుకొచ్చి ఇదిగో చూడండి, చూశారు కదా. అంటే నిస్వార్థ నాయకుడికి స్వార్థపరుడికి ఉన్నటువంటి తేడా ఇది. నిస్వార్థ నాయకుడు తాను ఎదుగుతున్నప్పుడు పక్కనోడు కూడా ఎదగాలి, రాష్ట్ర అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి, పట్టణాల అభివృద్ధి, దాని ద్వారా దేశ అభివృద్ధి జరగాలి అని కోరుకునేవాడు నిజమైన నాయకుడు, నిస్వార్థ నాయకుడు. కానీ తాను మాత్రం ఎక్కడో లోపలుండి వీళ్ళని రోడ్ల పైన ఎండలకి లేకపోతే స్కూళ్ళు మానిపించేసి, కాలేజీలు మానిపించేసి, ఎగ్జామ్స్ ఆఫ్ చేయించేసి, నేను వాలంటీర్ జాబ్లు ఇస్తాను, లేకపోతే రొయ్యల చెరువులు ఉన్నాయి కదా, రొయ్యలు కానీ లేకపోతే చేపలు కానీ ఫిష్ ఆంధ్ర కానీ ఇట్లాంటివి మటన్ కొట్లు కానీ ఇట్లాంటివి పెట్టేస్తాను, దీనిలో వర్క్ చేసుకోండి అని చెప్పేవాడు నాయకుడు అవుతాడా? లేకపోతే ఒక ఐటీఐకి సంబంధించినవి కానీ ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీస్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి ఉపాధి కల్పించిన వాడు నాయకుడు అవుతాడా? ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి.